ఓం శ్రీ మహాగణాధిపతి నమః. వక్రతుండ మహాకాయం కోటీశ్వర సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యే సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురుదేవుల వారు రమణ మహర్షి స్వామి వారికి, గురుదేవ దత్తాత్రేయ స్వామి వారికి, మనం పారాయణ చేస్తున్న షిరిడి సాయిబాబా వారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ మనం ఈరోజు షిరిడి సాయిబాబా వారి లీలామృతం అధ్యాయం ఇరవై నాలుగు. ఇది ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారు రచించిన పుస్తకం అండి. పారాయణ గ్రంథం ఇది. సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం. ఇది అన్ని ఆన్లైన్ షాపులో దొరుకుతుంది. మనం ఈరోజు ఇరవై నాలుగో అధ్యాయం పారాయణ అనేది చేసుకుందామండి. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై నాలుగు, శ్రీ సాయిబాబా వారి సూక్తులు. ఆత్మనిష్ఠులైన ఋషుల నోటి నుండి వెలువడిన వాక్యాలే వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు, పురాణాలు. బ్రహ్మాన్ని తెలుసుకున్నవాడు బ్రహ్మమే అవుతాడని కదా ఇవన్నీ చెప్పేది. కనుక అవి భగవంతుని వాక్యాలే. ఏ శాస్త్రంలో ఆరితేరిన వారి నోట ఆ శాస్త్రమే పలుకుతుంది. కారణం అది వారి అనుభవం. వారు ఆ రీతిన సాధన చేసి పూర్ణులయ్యారు కనుక వాటి అర్థాన్ని కూడా మళ్ళీ వారే మనకు చక్కగా వివరించగలరు. రోగికి వైద్య గ్రంథం కంటే రోగికి వైద్య గ్రంథం కంటే ఆరితేరిన వైద్యుడే మేలు చేయగలిగినట్లు శాస్త్రవాక్యము కంటే మహనీయుల వాక్యమే ఎక్కువ ప్రమాణము. అందుకే వారిని ఆశ్రయించాక సర్వధర్మాన్ పరిత్యజ పరిత్యజ అన్న సూత్రాన్ని పాటించాలి. అందుకే సద్గురుని ఆశ్రయిస్తే శాస్త్ర శాస్త్ర షట్కం అక్కర్లేదన్నారు.
షిరిడి సాయిబాబా వారు. అంతేకాదు, పరబ్రహ్మ స్వరూపులైన మహనీయుల అనుభవం నుండి వెలువడే వాక్యాలు వేదముల వలె మంత్రాలు. వాటిని విని శ్రవణం చేసి, అంటే బాగా ఆలోచించి మననం చేసి జీవించాలి. అదే ఉపనిషత్తుల భగవద్గీత ఉపనిషత్తులు భగవద్గీత మనకు తెలియజేసేది. అనేక సందర్భాల్లో వేరువేరు భక్తులతో శ్రీ షిరిడి సాయిబాబా వారు చెప్పిన వాక్యాలలో ఒక వరుసలో కూర్చొని చదివితే సంపూర్ణమైన ఆధ్యాత్మిక బోధ అనేది మన అందరికీ లభిస్తుంది. కనుక వాటిని వేరువేరు సూక్తులుగా కాక వరుసలో కూర్చొని చూస్తే కానీ వాటిని సరైన అర్థం అనేది బోధపడదు. బాబావారు ఆద్యంతాలు లేని ఈ పాదాలు పాదాలు పరమ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసం ఉంచు, నీ కోరిక నెరవేరుతుంది. నాపై నీ దృష్టి నిలుపు, నేను నీపై దృష్టి నిలుపుతాను. నిన్ను చివరికంటా గమ్యం చేరుస్తాను. నన్ను నన్ను నమ్మిన వారికి ఎన్నడూ పతనం కానివ్వనను. ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది జనాన్ని సు శుభమార్గంలో గమ్యం చేరుస్తాడు. నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసే వారు నేనుగా మారిపోతారు. వారి కర్మ నశిస్తుంది. నేను ఎప్పుడూ వారి చెంతనే ఉంటాను. నా సమాధి నన్ను ఆశ్రయించిన వారితో మాట్లాడుతుంది, వారి వెంటే తిరుగుతుంది. నా సమాధి నుండి కూడా నేను నా కర్తవ్యం నిర్వహిస్తాను. నా నామం పలుకుతుంది, నా మట్టి సమాధానం చెప్తుంది. ఆయన చెప్పిన ప్రకారం అలా చేస్తే నీవు వేల మైళ్ళ దూరాన ఉన్న చివరి క్షణంలో నా చెంతకు చేర్చుకుంటాను. నేను ఎందరినో కాపాడ కాపాడడానికి వేల క్రోసులకు వెళ్ళాలి. ఈ నా దేహము ఎవరి సేవ సేవకుడు కాదు, అది అల్లాకు మాత్రమే బానిస అని వారు తెలియజేశారు. బాబా వారిని ఎలా ధ్యానించాలి? నేను భగవంతుడు బానిసను, భగవంతుడే యజమాని, బ్రహ్మ నా తండ్రి, మాయ నా తల్లి. వారి ఐక్యం వల్లనే నాకు ఈ దేహం వచ్చింది. నేనే నేనే దైవము, నేనే షిరిడీలోను ఎల్లడను ఉన్నాను. సర్వ జగత్తు నాలోనే ఉన్నది. నీవు చూసేదంతా కలిసి నేను సాయి షిరిడీలోనే ఉన్నారనుకునేవారు నన్ను అసలు చూడనట్లే. అన్నీ నావే, నేనే అన్నీ అందరికీ ఇచ్చేది. నా ఆజ్ఞలే లేక ఆకైనా కూడా కదలదు. నేను అందరికీ సమానంగానే చూస్తాను. నేను ఎవరి మీద నాకు ఎవరి మీద కోపం అనేది రాదు. తల్లికి ఎప్పుడైనా బిడ్డపై నిజంగా కోపం వస్తుందా? సముద్రం ఎన్నడైనా నదులను త్రిప్పివేస్తుందా అని ఆయన ధ్యానం అనేది ఇలా చేయాలని వారు తెలియజేశారు. జగత్తు సంసారము, ఈ ప్రపంచం చాలా వింతైనది. అందరూ నా ప్రజలే, నేను అందరికీ సమానంగానే చూస్తాను. కానీ ఈ ప్రపంచంలో మనం మధ్య నీవు నేను అనే భేదమనే అడ్డుగోడ నిలుపుతుంది. అందుకే పది మంది ఒకే చోట చేరితే ఏదో ఒక గొడవ రేగుతుంది. వారిలో కొందరు దొంగలవుతారు. వారికి నేను చేయగలిగింది ఏమున్నది? రేపాగా రేపు ఒకనాటికి చావబోయేవారు కూడా ఈరోజు ఇతరులను చంపడానికి, నాశనం చేయడానికి పన్నాగాలు చేస్తుంటారు. వారు నాకెంతో బాధ కలిగిస్తుంటారు అని బాబావారు అన్నారు. తరించే మార్గము. నీవు ఈ భేదము అంటే అడ్డుగోడలనే గోడలను కూల్చి కూలద్రొయ్యి. ఎవరికెవరు శత్రువులు, అంతా ఒక్కటే, మనమంతా. సాధన. ఎవరైతే ఎప్పుడు నన్నే చూస్తూ నా గురించే వింటూ ఎప్పుడు బాబా బాబా సాయి సాయి అని స్మరిస్తూ నాయందే మనసు నిలుపుతారో వారు నిశ్చయ నిశ్చయంగా దైవాన్ని చేరుతారు. వారు ఇహపరాల గురించి భయపడక్కర్లేదు. నా నా భక్తుని ఇంట్లో అన్నవస్త్రాలు లేమనేది ఉండదు. నా బిడ్డ నా బిడ్డలను ఎలా పశువునిస్తాను? కానీ మీరు తల్లికి తగిన బిడ్డలు కండి. పుణ్యం జ్ఞానం అనే మీ భాండాగారాలను నింపుకోండి. నాకు అర్పించకుండా ఏమీ తినని వారికి నేను బా నాకు అర్పించకుండా ఏమీ తినని వారికి నేను బానిసను. నా వాణ్ణి ఎన్నటికీ దూరం కానివ్వను. నన్ను నమ్మిన వారిని నిన్నడూ పతనం కానివ్వను. నాపై నాపై నీకు విశ్వాసం అనేది ఉంటే సత్యాన్ని అంటిపెట్టుకో. నీ చెంతను నీ చెంత నుండి కాపాడుతాను. ఇచ్చిన మాట తప్పక నెరవేర్చు. నాపై విశ్వాసం ఉంచి ఓర్మితో ఉండు. నీవెక్కడ ఉన్నా నీ వెంట నేను ఉంటాను అని బాబావారు ఆయన ఉపదేశాల ద్వారా మనకి తెలియజేశారు. పని చేయి, దేవుని నామం ఉచ్చరించు, సద్గ్రంథాలు చదువు, పోటీలు వంతులు కీచులాటలు మానితే దేవుడు కాపాడుతాడు. నీకేమి చేసినా నీవేమి చేసినా క్షుణ్ణంగా చెయ్యి, లేదా చేస్తానని ఒప్పుకోకు. ఎవరి సేవను ఉచితంగా తీసుకోవద్దు, ఉదారంగా ప్రతిఫలం ఇవ్వు. ఇది మన నియమంగా కావాలి, కావాల్సిన అవసరం ఉంది. నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా తోలేయవద్దు, ఆదరించు. రుణానుబంధంపై నమ్మకం ఉంచి గుర్తుంచుకో. ఆకలి కొన్న వారికి అన్నం, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు సంతోషిస్తాడు. నిన్నెవరినైనా సరే ఏమైనా అడిగితే సాధ్యమైనంతవరకు ఇవ్వు, లేక ఇప్పించు, లేదు అనవద్దు. ఇంకెందుకు, ఏమీ లేకపోతే మర్యాదగా చెప్పు. చులకన చేయడం, కోపగించుకోవడం తగదు. నీ దగ్గరున్న ఇవ్వాల ఇవ్వాలనిపించకపోతే లేదని అబద్ధం చెప్పవద్దు. ఇవ్వలేనని మర్యాదగా చెప్పు. ఇవ్వలేకపోతే దానికి కారణం చెప్పు. అయిష్టమే కారణమైతే అదే చెప్పు అని ఆయన తెలియజేశారు. ప్రాణులన్నిటికీ రూపాలలో నేనే సంచరిస్తుంటాను. ఎవరెవరిపై కోపించినా దూషించినా నాకు చాలా బాధ కలుగుతుంది. ఎవరు ధైర్యంగా నిందను దూషణను సహిస్తారో వారు నాకెంతో ఇష్టులు. నన్నెవరైనా బాధించినా వారితో మాట్లాడవద్దు. నన్ను నిన్నెవరైనా బాధించినా వారితో పోట్లాడవద్దు. సహించలేకపోతే ఒకటి రెండు మాటలు ఓర్పుగా సమాధానం ఇవ్వు. లేకుంటే నా నామం స్మరించి అక్కడి నుండి వెళ్ళిపో. వారితో యుద్ధం చేసి దెబ్బకు దెబ్బ తీయవద్దు. నీవెవరితోనూ పోట్లా నీవెవరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహ్యం కలుగుతుంది. ఎవరి గురించి తప్పుగా మాట్లాడవద్దు. నీ గురించి ఎవరైనా మాట్లాడినా చెలించకు. వాడి మాటలు నాకేమీ గుచ్చుకోవు కదా.
వారి మాటలు నీకేమీ గుచ్చుకోవు కదా. ఇతరులు చేసే పనులకు ఫలితం వారే అనుభవిస్తారు. నీవు చేసే పనుల ఫలితం నీకుంటుంది. తక్కిన ప్రపంచం తలకిందులు కానివ్వు. దానిపై లక్ష్యం పెట్టగా దానిని లక్ష్య పెట్టగా రుజుమార్గంలో వెళ్ళు. ఆనందానికి ఇదే ఉత్తమ మార్గం. అరిషడ్ వర్గ అరిషడ్ వర్గాలలో అసూయను జయించడం చాలా సులువు. దాని వలన మనకే లాభం లేదు, అవతల వారికి ఏ నష్టమూ లేదు. అసూయ అంటే ఇతరులను బాగును సహించలేకపోవడమే. ఓర్పు లేక అపవాదులు కల్పిస్తాము. వారు నష్టపోతే సంతో సంతోషిస్తాము. దానివల్ల మనకేం ప్రయోజనం? అవతల వారికి మంచి జరిగితే నా మనకేమీ నష్టము? కానీ ఇది ఎవరు ఆలోచించరు. వాళ్ళు బాగుపడితే మనకు వాళ్ళు బాగుపడితే మనకే మేలు జరిగినట్లు భావిద్దాం, లేదా మనకు మనం ఆ మేలును పొందే యత్నం చేద్దాం. వారు మన సొత్తేమీ లాక్కోలేదు కదా, వాడి కర్మను అనుసరించి ఫలితాన్ని వారు పొందుతున్నారు అని బాబావారు చక్కగా వివరించారు. భగవంతుడు చెడను చెడంటేను చెడుకు భగవంతుడు అంటేను భయము. మంచి యొక్క ఫలితం గొప్పది, చెడుకు ఫలితం స్వల్పం. మన శరీరంలో ఒక హీనజాతి వాడున్నాడు, వాడిని వెళ్ళగొట్టాలి. అందుకోసం మనం వాడిలోని వారందరినీ వారందరినీ తెలుసుకోవాలి. ఎవరితోనూ వాదించవద్దు. పది మాటలకు ఒక మాటతో సమాధానం ఇవ్వాలి. మనుషులు వారంతా ఒకరికొకరు ఇంకొకరు వేరనుకుంటారు, కానీ అదే పొరపాటు. నేను నీలో ఉన్నాను, నీవు నాలో ఉన్నావు, ఇలా భావన చేస్తుండు, అదే అనుభవం అవుతుంది. అల్లాహ్ కాని అల్లాహ్ కానిది లేదు. ఆయన పేదల పాలిటి పెన్నిది. దయ్యం ఇచ్చింది పోదు, మానవుడిచ్చింది నిలవదు. భో భోగి కంటే యోగి ఎప్పుడూ మెరుగే. ఇది తెలిసిన వారికి. మెరు రాజై ఉండి కూడా బిచ్చగాని దుస్తులు ధరించేవాడు మంచివాడు. అంటే మనం మనను భగవంతుడు ఎలా సృష్టించాడో అలానే తృప్తిగా ఉండాలి. అల్లాహే సర్వస్వం, అల్లాహ్ నామమే శాశ్వతము. స్వల్పంగా తిను, రుచులకు పోవద్దు. ఒకటి రెండు వంటకాలు తృప్తి చెందు. యాత్రకు, పబ్బానికి, పండుగకు అప్పు చేయవద్దు. నన్ను సరిగా వినియోగిస్తే చక్కగా సేవ చేస్తాను అంటూ ధనము, నన్ను సరిగా వండితే నీకు బాగా ఉపయోగపడతాను అంటూ అన్నము. అందుకే వైరాగ్యం అంటిపెట్టుకో. దైవాన్ని స్మరిస్తూ అహాన్ని చంపుకో. సన్యాసి సన్యాసికి స్త్రీలు చాలా ప్రమాదం. కామాన్ని కామాన్ని జయించగలవాడెవడు దైవాన్ని కామాన్ని జయించ జయించని వాడెవడు దైవాన్ని చూడనైనా చూడలేడు. అందుకే ఏమీ కోరక సర్వగతుడైన దైవం మీద మనసు నిలుపు, అదే ధ్యానం. అలా చేస్తే గమ్యం అనేది నీవు ఖచ్చితంగా చేరతావు. శాస్త్రాలు మంత్రాలు అబద్ధమైనప్పటికీ కావు.
వాటిని తప్పుగా అర్థం చేసుకొని అతిథి అంటే మానవుడేనని బ్రాహ్మణుడేనని అనుకుంటున్నావు. అందుకే నీకు అతిథులు దొరకడం లేదు. ఆకలితో వేళకు వచ్చిన ఏ ప్రాణి అయినా సరే, ఏ పక్షి అయినా పురుగైనా అది అతిథే. ఆకలితో ఆహారం కోసం వచ్చేవన్నీ అతిథులే. కనుక కాకబలికి సమృద్ధిగా అన్నం ఇంటి బయట విడిచిరా. వేటిని పిలవవద్దు, తరమవద్దు. అలా చేస్తే లక్షల మంది అతిథులను సత్కరించినట్లు అవుతుంది. భూమి విత్తులు ధరిస్తుంది, మేఘాలు వర్షిస్తాయి. సూర్యుడు తన రశ్మితో సూర్యుడు తన రశ్మితో వాటిని మొలిపిస్తాడు. విత్తనాలు మొలిచినందుకు ఇవేమీ విత్తనాలు మొలిచినందుకు ఇవేమీ సంతోషించవు, మాడితే దుఃఖించవు. వాటి పని అవి చేసుకుంటూ పోతాయి. నీవు అలానే చలించకూడదు. ఇక దుఃఖం ఎక్కడి నుంచి ఉంటుంది? దుఃఖం లే దుఃఖం లేకపోవడమే నిజమైన ముక్తి. ఇవన్నీ మనం ఆచరించాలంటే మనం ఒకరిని ఆశ్రయించాలి, లేక మనకి ఇవన్నీ చేతనై ఇతర మార్గాన్ని చూపాలి. అందుకోసం గురువును తెలుసుకోవాలి. లేకపోతే నీవు ఎందుకు వచ్చినట్లు పిడకలు ఏరుకోవడానికా? సద్గురుకు పగ్గాలు అప్పగించాక చింతకు తావే లేదు. గురువునే ఎల్లప్పుడూ నమ్ముకో, అదే అసలైన సాధన. గురువే సర్వదేవతలను సాధన గురువే సర్వదేవతలను సాధన చతుష్టయము. ఆరు శాస్త్రాలు అక్కర్లేదు. గురువు యొక్క కృపాదృష్టే శిష్యునికి అన్నపానీయాలు. అచంచలమైన విశ్వాసంతో నీ గురువునే అంటిపెట్టుకో. ఇతరుల గురువులు ఎంత గొప్పవారైనా నీ ప్రతిభ ఎంత నీ గురువు ప్రతిభ ఎంత తక్కువదైనా సరే నీ సద్గురువు అయినా కేవలం ఆనందంగా ధ్యానించు అంటే వారిని. అది కష్టమైతే నా రూపాన్ని గురించి ఆలోచించు. మనసు ఆ ఒక్క రూపంలోనే నిలిచిపోతుంది. ధ్యానం చేసేవాడు ధ్యానములనే భేదము నశించి చైతన్య చైతన్య ఘనత లేక బ్రహ్మ సమర సమ సమరసత కలుగుతుంది. బాబా జీవితమే ముముక్షులకు గురువులకు ఆదర్శప్రాయము. వారి జీవితమే ఒక ఉపదేశము, సూక్తి. వారి నిరహ నిరహంకారానికి ఒక ఉదాహరణ. ప్రధాన్ అనే భక్తుడు బాబా యొక్క తైలవర్ణ చిత్రాన్ని గీయించడానికి రానే నుండి శ్యామారావు జైకర్ అనే ప్రఖ్యాత చిత్రకారుని తీసుకొచ్చి బాబా అనుమతి కోరాడు. బాబా సవినయంగా ఇలా అన్నారు, పేద ఫకీర్నైనా నా చిత్రం గీయడం ఎందుకు శ్యామ? నీవు టీచర్వి, అందుకంటే నీ చిత్రమే గీయించుకోవచ్చు కదా. చివరకు భక్తుల కోరికపై ఆయన అంగీకరించక తప్పలేదు.
ఇలా మనం ఈ అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయం సాయిబాబా వారి సూక్తులు అనేది తెలుసుకున్నామండి. ఇప్పుడు ఈ సూక్తులు అనేది బాబావారు చెప్పిన ఈ రమణ మహర్షి వారి సూక్తులకు దగ్గరగా ఉన్నాయండి. రమణ మహర్షి వారు అంతే, అద్భుతాలు చేయరు, ఆడంబరాలు చేయరు, ప్రశాంతమైన వాతావరణం. అలాగే షిరిడి సాయిబాబా వారు కూడా ఆయన చాలామంది ఆయన్ని వ్యతిరేకించిన వాళ్ళందరినీ దూషించకుండా ఆయన ముందుకు వెళ్ళేవారు. వాళ్ళందరూ కూడా భక్తులయ్యారు కాలక్రమేణా. కాబట్టి ప్రతి ఒక్కరూ బాబావారు ఈ అధ్యాయంలో మనకు తెలియజేస్తుంది ఏమిటంటే, ఇతరులని నిందించకండి, ఇతర విషయాల్లో జోక్యం చేసుకోకండి, మీరు చేసే పనిని సంపూర్ణమైన శ్రద్ధతో చేయండి, ముందుకు వెళ్ళండి. నేను అండగా ఉంటాను, నన్ను నమ్మండి, నన్ను స్మరించండి. మీ కష్టాలైనా ఎప్పుడైనా సరే నేను మీకు ఎప్పుడూ అండగా ఉంటాను. నేను జీవించి ఉన్నా, సమాధి చెంది ఉన్నా నా సమాధానం సమాధానం చెబుతుంది అని ఆయన ఈ అధ్యాయంలో మనకి భక్త సులభుడుగా మనకన్నీ తెలియజేశారు. కాబట్టి మనం ఈరోజు ఈ అధ్యాయం బాబావారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ ఈ పారాయణ ఫలం అనేది ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ షిరిడి సాయిబాబా వారి లీలామృతం అనేది నేను ఇలా ARUNASIVA at the rate of అనే ఛానల్ అనేది ప్రారంభించి సుమారు ఎనిమిది నెలలు దాటి తొమ్మిది నెలలు వచ్చిందండి. ఇది ఇరవై నాలుగవ వారం మనం బాబావారి పారాయణ చేసుకుంటూ వస్తున్నాము. అది నేను అదృష్టం కింద భావిస్తున్నాను. ఎందుకంటే నేను ఏదైనా ఒక మంచి నాలుగు మాటలు చెప్పగలిగాను అంటే అంటే నా నేను కాదండి, భగవంతుడిగా ఆ ఎక్కిరాల భరద్వాజ్ గారు రాసింది నేను చదివి మీతో తెలియజేసి, ఎవరైనా ఇప్పుడు మనిషికి కొంతమంది బాధలు ఒకళ్ళకి చెప్పుకొని ప్రశాంతత పొందుతారు, కొందరు బాధలు చెప్పుకోలేరు. అది ఏ విధంగా అయినా అవనియండి, కానీ వారికి ఇటువంటి వీడియోలు కానీ బాబావారి జీవితచరిత్ర కానీ ఎంతో ఊరటనిస్తుంది. అది ప్రతి ఒక్కరూ బాబావారిని నమ్మి అవకాశం ఉన్నవారు ప్రతి ఒక్కరూ, అంటే అందరినీ నేను బాబానే నమ్మని నేను చెప్పనండి. మనస్ఫూర్తిగా మీకు నచ్చి బాబావారి అనుగ్రహం అనేది మీ మనసులో ఆయన జొరబడి ఆయనే షిరిడి రప్పించుకుంటారు, బాబావారి గుడికి రప్పించుకుంటారు, పారాయణ చేపిస్తారు, పారాయణని వినిపిస్తారు, అన్నీ చేస్తారు, పారాయణని పాల్గొంటారు. ధన్యవాదాలండి. మనం వచ్చే వారం గురువారం షిరిడి సాయిబాబా వారి లీలామృతం ఇరవై ఐదో అధ్యాయం మనం పారాయణ చేసుకుందాం. ఇరవై తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయండి మొత్తం. మనం త్వరలో ఒక నెల రోజుల్లో పారాయణ అయిపోతుంది. కాబట్టి కొత్త పారాయణలు అనేది మేము మళ్ళీ బిగిన్ చేస్తాము. కాబట్టి ఈ పారాయణలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ మా వీడియోలు, షార్ట్ వీడియోలు, ఈ లైవ్ వీడియోలు వారంలో మూడు నాలుగు లైవ్ వీడియో వీడియోలు వస్తాయండి. పెద్ద వీడియోలు ఉంటాయి గవర్నమెంట్కి సంబంధించినవి. ప్రతి ఒక్కటి చూడండి. మీకు ఏదో ఒక అంశం అనేది మీకు కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు ఉపయోగపడుతుంది. ఈ పారాయణ ఫలితం అనేది అందరికీ ఉండాలని ఆ బాబావారిని కోరుకుంటూ ధన్యవాదాలు.